హాయ్ ఫ్రెండ్స్ ఓం సాయిరం బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి తల్లి నువ్వు కళలో కూడా ఊహించేటటువంటి శుభవార్తని గురువారం రోజున వినబోతున్నావు అశ్రద్ధ చేయకుండా నేను చెప్పేది శ్రద్ధగా వినుతల్లి నా మీద నమ్మకంతో భక్తితోటి మా అయ్యప్ప స్వామిని తల్లి అనైతే మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశం అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్ మీరైతే బాబా గారిని స్మరిస్తూ అయ్యప్ప స్వామిని తాకండి బాబా గారు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ అండి మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన సాయిబాబా పిలుపు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వీడియోలోకి వెళ్దామండి అయ్యప్ప స్వామి తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో నా జీవితంలో ఇప్పటి నుంచి నీకు అన్ని శుభవార్తలే మీరు ప్రతిరోజు కూడా ఇలాగే చెప్తున్నారు బాబా అని నన్ను నన్ను ప్రశ్నించవచ్చు నేను చెప్పేవన్నీ కూడా సచ్చవాకు తల్లి నీవు ఇప్పటి వరకు పడిన కష్టాలు నుండి కూడా అవిరైపోతున్నాయి అది చెప్పడానికే నేను ఈ సందేశం ద్వారా నీ వద్దకు వచ్చానమ్మా కొన్ని సంవత్సరాల నుంచి నేను పట్టిపీడిస్తున్న దుష్ట శక్తులన్నింటిని కూడా నేనుండి దూరం చేస్తున్నాను తల్లి జీవితంలో అన్నిటినీ కూడా ఒక తీపి కబుర్లాగా వినబోతున్నావు ఇది కేవలం నీ కోసమే తల్లి నీ కోసమే ఈ సందేశాన్ని తీసుకువచ్చాను నువ్వు కోరుకున్న జీవితం అయితే ఇస్తున్నాను ఇదిగో తీసుకో తల్లి నువ్వు నన్ను అడిగావు కదా ఇంతకుముందు ఎన్నో సంవత్సరాల నుంచి నన్ను దానివి తల నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వచ్చినప్పుడు నేను ఆదుకోలేకపోయాను తల్లి నీకు సహాయం చేయను అని నేను ఎప్పుడైనా చెప్పానమ్మా ఖచ్చితంగా చేస్తాను నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు కదా తల్లి నిరాశతోటి నన్ను తలుచుకోవడం కూడా మానేశావు నువ్వు చేసే పనిని దైవంగా భావించే ముందుకు సాగాలి అని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావు ఏనాడు కూడా ఏ పరిస్థితులకు కూడా నువ్వు భయపడలేదు తల్లి ఎంతో గుణవంతురాలు కాబట్టి రెట్టింపు వేగంతో పని చేసుకుంటూ వెళ్ళావు నా మీద కోపంతో మనసులో ఉన్న బాధలను ఆపుకోలేక అప్పుడప్పుడు నన్ను తిట్టుకునే దానివి తల్లి మళ్ళీ నువ్వు నీకు నేను ఏదైనా భయపడే భయపడేదానివి తల్లి నువ్వు నా బిడ్డవు తల్లి నీ మీద నాకు ఎటువంటి కోపము రాదమ్మా నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం నేను చూడలేదు అనుకో వద్ద అన్నీ చూస్తూనే ఉంటున్నాను సమయానుసారం నేను ఏమి చేయలేక నేను నీకంటే నేను నీకంటే ఎక్కువ అధిక బాధను అనుభవిస్తున్నాను నా ఇన్నాళ్లకు నీకు అందించి నీ కష్టాలు తొలగించే అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది తల్లి నువ్వు కోల్పోయింది అంతా అంతా కూడా ఇదిగో తల్లి నా దగ్గర వచ్చాను తీసుకో తల్లి ఇప్పుడు నేను నీకు ఇస్తున్నాను తీసుకో అమ్మా ఇక నుంచి నీకు ఎటువంటి భయం అవసరం లేదు తల్లి నువ్వు కోరిడవన్నీ నీకు ఇస్తున్నాను నీకు ఏది కావాలన్నా సరే ఆ బిడ్డ తండ్రిని అడిగిన చదువుగా అడుగు తల్లి ఏదైనా సరే తక్షణమే నీకు నేను అందిస్తాను ఇక నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయి నీ జీవితం అంతా కూడా ఆనందమయం చేసుకొని ఎప్పుడు కూడా భయపడకుండా నీ జీవితాన్ని సంతోషంగా తల్లి మళ్ళీ ఏది తెలియదా తండ్రి అని నువ్వు అనుకుంటూ ఉంటావు నాకు తెలియనిది ఏదీ లేదమ్మా అయినా ఒక తల్లి తన బిడ్డను అడిగినట్టుగా నీ క్షేమం నేను అడుగుతున్నాను నేను నిన్ను క్షేమ సమాచారం అడిగితే నీకు మనసుకి ఆనందం కలుగుతుంది అని అడుగుతున్నాను తల్లి బాబా నువ్వు నన్ను పలకరించడం నాకు ఆనందమే కానీ ఎదురుగా ఉన్న అంశరం ఆనందాన్ని ఆస్వాదించడానికి అడ్డు వస్తుంది అని అంటున్నావు కదా తల్లి నిజమేనమ్మ సమస్య వచ్చినప్పుడు దానిని ఎలా దాటివేయాలో తెలియాలన్నప్పుడు మానసిక పరిస్థితి ఒత్తిడిగానే ఉంటుంది కానీ నా భక్తుల కష్టంలో ఉంటే ఆ కష్టం తొలగించేంత వరకు కూడా నీ పక్కనే ఉంటానమ్మా నువ్వు అస్సలు భయపడవద్దు తల్లి నీకు ధైర్యం చెప్పాల్సింది నేనే కదా కానీ నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి నా పైన ఇలాగే అంటావు కానీ బాధ తీర్చడానికి సమయం అడుగుతావు అనుభవించేది బాధపడేది నేను కదా నీకేంటి సహనం ఓర్పు అని బోధిస్తావు అని మనసులో ఎంతో బాధతో నన్ను అడుగుతావు కదా తల్లి కానీ నేను చెప్పేదంతా నిజమే తల్లి ఓర్పు పట్టకుండా సహనం ఊహించకుండా అన్నీ జరిగిపోతాయా చెప్పు తల్లి అలా అయితే నేను ఎప్పుడు కూడా ఇలా చెప్పరు తల్లి ఏది చెప్పినా ఏది చేసినా నీ మంచి కోసమే చెప్తానమ్మా నిజం చెప్పాలి అంటే ఏ సమస్యకైనా పరిష్కారం నీ దగ్గరే ఉంటుంది అది మీరు గుర్తించరు ఎందువలనంటే ఒక కష్టం వచ్చింది అంటే భయంతో ప్రశాంతతను కోల్పోయి వెంటనే ఆ సమస్య నుంచి బయటపడాలి అని ఇంకా ఇంకా పొరపాట్లు చేసి దానిని ఎన్నో రెట్లుగా చిక్కుముడులు వేసుకుంటారు కొందరు స్వయంకృతంగా చేసుకుంటే మరి కొందరు కర్మల వల్ల చేసుకుంటారు మీరు అనుకుంటూ ఉంటారు కొందరిని మాత్రం వెంటనే కాపాడుతావు అని మరి సమస్య రాగానే తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోకూడదు కదా తల్లి జీవితంలో ఇకపై అన్ని సంతోషాలను అన్ని చూపాను కదా తల్లి అని చెప్పాను కదా తల్లి నీకు అంతా శుభం జరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా ఒక్కసారి నా ఆలయానికి రాగలుగుతావు తల్లి ఒకవేళ వచ్చినట్లయితే పదకొండు ప్రదక్షిణాలు చేసి గోమాతకు ఆహారం తినిపించు ఒకవేళ నా ఆలయంలో గోమాత లేకపోతే మీ ఇంటి దగ్గర ఎక్కడైనా సరే గోమాతకు కనిపించినట్టు ఖచ్చితంగా ఏదో ఒక ఆహారాన్ని తినిపించాలి తల్లి అలా చేసావు అంటే నువ్వు తలపెట్టిన పనులలో విఘ్నాలు అన్నీ తొలగిపోతాయి నేను నీకు ఒక సలహా ఇవ్వాలని అనుకుంటున్నానమ్మా నువ్వు నీ కుటుంబం ఆర్థికంగా బలపడాలి అని అనుకుంటున్నావు కదా తల్లి ఏమి చేస్తే నువ్వు ఆర్థికంగా నిలబడగలవు దానికి నేను మార్గం చూపిస్తున్నాను తల్లి నేను చూపించే దారిలో మెల్లిమెల్లిగా అడుగులు వేస్తే అది కొద్ది కాలంలోనే నువ్వు అనుకున్నదంతా కూడా సాధిస్తావు తల్లి అనుకున్నవన్నుకున్నట్లుగా అన్నీ సమకూర్చుకుంటావు నువ్వు కోరే కోరికలకి ఒక సమాధానం దొరుకుతుంది తల్లి మానవ జన్మ అంటేనే కోరికలకు సమజం నీవు నా దగ్గర ఏదైతే కోరావో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాను తల్లి ముందటానికి మంచి ఇల్లు ఒక వాహనం ఇలా ఎన్నో మంచి ఆశలు మంచి కోరికలు నీకు ఉన్నాయి తల్లి ఉన్నది ఉన్నట్టుగా కోరుకుంటున్నావు నువ్వు ఇలా కోరుకోవడం ఏమీ తప్పలేదమ్మా నువ్వు ఎవరికో అన్యాయం జరగాలని మాత్రం కోరుకోవటం లేదు కదా కుటుంబానికి మంచి జరగాలన్నదే నీ సంకల్పం మరి ఎందుకమ్మని బాబాని అడగడానికి మరి అంతగా భయపడుతున్నావు ఏమీ తప్పు కాదు తల్లి నేను నువ్వు అడిగిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాను సంపాదన మార్గాలు కూడా ఎన్నో ఉన్నాయి నువ్వు చేయగలిగే ప్రావీల్యం ఉన్న ఏ పనైనా సరే మంచి రోజు చూసి ఓపి ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తావు ఇంతకుముందు నీ వ్యాపారంలో ఎన్నో అవకాశాలు వచ్చేలా నేను చేస్తాను తల్లి నీ భర్త నీ పిల్లలు నీకు సహకరిస్తారు కుటుంబం మొత్తం నీకు తోడుగా ఉంటుందమ్మా నీకు ఎటువంటి అనుమానం వద్దు తల్లి మంచి ఫలితాలను పొందుతావు కానీ నీలో ఉన్న లోపం ఏమిటి అంటే కోపం వచ్చినా సరే బాధ వచ్చినా సరే చివరికి ఆనందం వచ్చినా సరే నువ్వు తట్టుకోలేవు ఆ లోపాన్ని నువ్వు సరిచూసుకోవాలి తల్లి దానికోసం నువ్వు ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఉండు ఎందుకంటే మన మనస్సు అదుపుల్లో ఉంచుకోవాలి కాబట్టి నువ్వు అనుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా సాధిస్తావమ్మా నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నేను నీకు తోడుగా ఉంటానమ్మా నీకు తో ఏమాత్రం భయపడకుండా సంతోషంగా ఉండు కఠినమైన పరిస్థితులు దాటాక ఆందోళనగా ఉండడం సహజమే తల్లి ఇవేమీ కూడా శాశ్వతం కాదు కదా నీ మనస్తత్వం మనకు ఎంతో ఇష్టమమ్మా అందుకే నువ్వు ఏ కోరిక కోరినా న్యాయమైనదే కాబట్టి నువ్వు కోరినవన్నీ కూడా ఇస్తాను నువ్వు ఏది కోరినా మనసులో ఉన్నది ఉన్నట్టుగా అడుగుతావు నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుందమ్మా నీకు నేను మాట ఇస్తున్నాను తల్లి నీ కుటుంబ అవసరాల గురించి నాతో చెప్పుకుంటూ ఉంటావు కదా తల్లి నేను అన్నీ కూడా సమకూర్చి ఉంచాను నిత్యముతంగా ఉండు తల్లి నీ బాబా నీకు చెప్పడానికి భయం ఎందుకు నేను నీకెప్పుడు తోడుగా ఉంటాను నువ్వు ఎప్పుడు కూడా బాధపడకుండా ఉండాలి తల్లి నువ్వు ఎన్నో సమస్యలు అవి తీరడం లేదు అని బాధపడుతూ ఉంటున్నావు నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయని నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి నీ బాబాకు అన్నీ తెలుసు నీ చిన్ని మనసుకు అయిన గాయం గురించి కూడా నీ సాయి తండ్రికి తెలుసమ్మా నీకు అయినటువంటి గాయం వలన నీ కోరిక తీరటం లేదు అని ఎంతగానో బాధపడుతున్నావు కదా దానివల్ల నువ్వు ఎవరికి కూడా చెప్పుకోలేకపోతున్నావు నీలో నువ్వే కుంగిపోతూ ఉంటున్నావు నీ కోరిక అయితే స్వార్థమైన కోరిక కాదు నీ కుటుంబానికి మంచి జరిగే కోరిక ఎన్నో రోజుల నుంచి నీ బాబా వద్దమ్మ పెట్టుకుంటున్నావు కదా బాబా ఇక నేను సహనం కోల్పోయాను నేను ప్రతిరోజు అడిగే కోరిక నాకు నెరవేరటం లేదు ఇక వేచి చూసే సహనం నాకు లేదు తండ్రి ఎన్ని రోజుల నుంచో నేను అడుగుతున్నాను న్యాయమైన కోరిక వెంటనే తీరుస్తాను అని నువ్వే కదా బాబా చెప్తూ ఉంటావు మరి నేను అడిగిన కోరికలు ఏమైనా అన్యాయం కనిపిస్తుందా తండ్రి మరి ఎందుకు నేను అడిగిన దానిని ఇంత ఆలస్యం చేస్తున్నారు వెనక్కి తిరిగి చూసి ఓపిక లేదు తండ్రి నాలో సహనం నశించిపోయింది ఎన్నో రోజులుగా నా ప్రయత్నాన్ని నేను చూస్తూనే వస్తున్నావు కదా తండ్రి ఎంతో శ్రమపడ్డాను కానీ ఏమాత్రం కూడా సహాయం చేయలేదు తండ్రి అందువలన జీవితం పట్ల నేను ఆశలను కోల్పోయాను ఎంత ప్రయత్నం చేసినా సరే ఈ చిన్న కోరిక కూడా తీరకపోతే ఎలా చెప్తండి నీ కష్టాలు ఎందుకు తొలగించటం లేదు తొలుగుతాయా లేదా అని భయం నాలో ఎక్కువైపోయింది తండ్రి అని బాధపడుతున్నావు కదా తల్లి అస్సలు బాధపడవద్దమ్మా నీ కష్టాలన్నీ తొలగిపోతాయి నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది ఈ గురువారం రోజున నీ బాబా తండ్రి నీకు గురువాకు ఇస్తున్నాడు అమ్మ ఈ గురువారం రోజున నా కోసం ఈ చిన్న పని చేయి తల్లి నాకు ఇరవై ఒక్క శనిగలతోటి మాల చేసి నాకు మెడలో వేయమ్మా ఇలా చేయటం వలన నీకు గురుబలం ఏమైనా తక్కువగా ఉన్నా గురుబలం అనేది పెరుగుతుంది తల్లి నువ్వు అనుకున్న కోరిక అతి త్వరలోనే నెరవేరబోతుందమ్మా అలాగే నిన్ను వదిలి వెళ్ళిపోయిన బంధం కోసం ఎంతో ఆరాట పడుతున్నావు కదా తల్లి నీకు ఒకటి చెప్తాను వినమ్మా నీవు ఎవరి వెంట పడవద్దు నీవు నీలానే ఉండు కష్టపడి పని నిజాయితీగా ఉండు అందరినీ ఆకర్షించు ఒక ఉదాహరణగా ఉండు అప్పుడు అందరూ నీ దగ్గరికి వస్తారు వచ్చిన వారు నీతోనే ఉంటారు తప్పకుండా నీకు నచ్చిన వారు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తానమ్మా నా మీద నమ్మకంతో ధైర్యంతో సంతోషంగా ఉండు తల్లి అని అనైతే మన బాబా గారు ఈ గురువారం రోజున మనందరి కోసం మంచి సందేశం అందించారండి ఫ్రెండ్స్ మీరైతే బాబా గారికి శనగలమ్మాలనైతే మెడలో ఆరంగా చేసి వేయండి ఫ్రెండ్స్ సాయంత్రం సమయంలోనే వేచండి మనం ఆలయంలోనైనా వేయొచ్చు ఇంట్లో బాబా గారి ఫోటో కానీ విగ్రహానికి కానీ వేయొచ్చండి అలా వేయటం వలన మనకి గురుబలం ఏమైనా తక్కువగా ఉంటే గురుబలం అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్ అనుకున్న పనులు అవుతాయి అనుకున్న కోరికలు నెరవేరుతుంది ఇది అక్షరాల సత్యం అండి అలాగే శనగల్లో నానబెట్టిన శనగల్లో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించడం కూడా చాలా మంచిదండి ఇలా కూడా చేసుకోండి ఫ్రెండ్స్ చాలా మంచి జరుగుతుంది ఓకే ఫ్రెండ్స్ ఇదనండి ఈరోజు వీడియో మరి బాబా గారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళయితే మన సాయిబాబా పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనా సుఖన భవంతు సమస్తం సద్గుడ్ సాయినాథర్పణమస్తు శుభం భవతు ఓం సాయిరాం అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఓం సాయరం శ్రద్ధ బాబా బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలి